శివాలయం టెంపుల్కి వెళ్తున్నాం
నీ పూజకు, ఏ లీల చేయాలి నీ సేవకు, శివ శివ శంకర.
శివయ్య దర్శనం చేసుకోవడానికి. టెంపుల్కి అయితే వచ్చాను. బిల్వపత్రాలు ఇవి వెళ్తున్నా ఫ్రెండ్స్ షాప్ కాడికి. శివయ్య దర్శనం చేసుకొని వచ్చాను. మనం గుడికి వెళ్తే ప్రశాంతత అనిపిస్తుంది గుడిలో, అందుకనే దర్శనం చేసుకొని వచ్చాను. శివయ్య అనుగ్రహం ఎప్పుడు అందరిపై ఉండాలి, అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. బ్లౌజ్ కుట్టేది ఉంది, చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి. చూడండి ఎలా కుట్టాలో చూపిస్తా. ముందుగా టక్స్ అయితే వేసుకోవాలి. ఇట్లా చూసి పొడవులో చూసి 2 ఇంచ్ 2.5 పొడవు వరకు ప్లేట్లు అయితే ఇలా గీసుకోవాలి. ముందల పాటుకు దీని మీద వేసి ఇట్లా చుగుద్దితే రెండు సేమ్ వస్తాయి. ఇంకో ఇలా కొంచెం కొంచెం కనబడుతున్నాయి, దాని పైకి వెళ్ళి గీయాలి. ప్లేట్లు అయితే వేసేసాను. ముందల పాటులో ఫ్రంట్కి వేసాను. క్రాస్ పట్టి వేద్దాం. క్రాస్ పట్టీలు అయితే వేసాను. లైనింగ్ జాకెట్ది ఉక్సుల కాజాల పట్టీలు వేయాలి. చూసా ఉక్సుల పట్టి వేసేటప్పుడేమో పైకి వెళ్ళి కిందికి మలపాలి. ఇది ఉక్సుల పట్టి వేసేటప్పుడు కిందికి మలపాలి. దీన్ని కుట్టేసి కుట్టు వేసాను. ఇది దీని మీదకి వెళ్ళి మళ్ళీ డబల్ కుట్టు రావాలి. కుట్టు పై దీనికి లైన్ మీదకి వెళ్ళి రావాలి. వచ్చేసి కిందికి మలిపేసేయాలి. ఉక్సులకి ఇది ఉక్సు పట్టి, ఉక్సు పట్టి అయితే వేసేసాను. కాజల పట్టి కిందికి వెళ్ళి పైకి రావాలి. కుట్టు వేసినాక పైకి రావాలి పట్టి. ఇలా కింద కాజల పట్టి పైకి తిప్పాలి. కుట్టేసిన తర్వాత ఇలా తిప్పాలి. తిప్పిన తర్వాత కాజాలు అది చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మార్కింగ్ పెట్టుకోవాలి ఏడు వరకు వస్తుందని. ఉక్సులకి గీసుకోవాలి. పైపింగ్ చేస్తున్న చేతులకి ముందుగా ఒక కుట్టు వేసుకోవాలి. మలిపి వేసుకున్న తర్వాత ఇలా బ్లౌజ్ మీద పెట్టి కుట్టేసుకోవాలి. సన్నం కుట్టేసుకొని ఇలా థ్రెడ్ పెట్టి కుట్టేయాలి. పైపింగ్కి ఇలా కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఇలా థ్రెడ్ వేసి ఇలా సన్నం మలపాలి. పైపింగ్ ఇలా సన్నం రావాలి. సన్నం వస్తేనే బ్లౌజు బాగా అనిపిస్తుంది. ఇలా థ్రెడ్ పెట్టి ఇలా మలపాలి. బ్లౌజ్ పొడవు చూసుకోవాలి. పొడవు చూసుకున్నాక లోతు గీసుకోవాలి. Half inch. ఉక్సుల కాజా పట్టీలు అయితే వేసేసాను. ఇప్పుడు భుజాలు జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకున్నాక గల్లా పైపింగ్ చేయాలి. అలాగే చేతులు కూడా పైపింగ్ చేసుకున్నా. భుజాలు జాయింట్ చేసి పైపింగ్ కొరకు ముందుగా కుట్టంతా వేసుకోవాలి బ్లౌజ్కి. కుట్టిన తర్వాత థ్రెడ్ పెట్టి ఇట్లా సన్నం మలపాలి. మూలల కాడ కాట్లు అయితే పెట్టాలి. కొంచెం కొంచెం కాటు కట్ చేయాలి. ఎందుకంటే మూలల కాడ మలపడానికి మంచిగా వస్తుంది కాటు పెడితే. పైపింగ్ అయితే వేసాను. భుజాలు జాయింట్గా అయిపోయింది. పైపింగ్ వేసేసింది గల్లా. ఇప్పుడు చేతులు జాయింట్ చేస్తా. చేతి జాయింట్ చేస్తున్నా. చేతులు అయితే జాయింట్ చేసాను. రెండు సైడ్లు వేయాలి ఇక. సైడ్లు అయితే వేసాను కుట్లు. బ్లౌజ్ అయితే అయిపోయింది. పైపింగ్ ఇలా వచ్చింది. నాడలు గిట్టంగా పెట్టాను. Full lines. Please support me friends. Subscriber చేసుకోండి, బెల్ గంట కొట్టండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.